Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ కోసం మళ్ళీ ఐప్యాడ్ ఎంట్రీ, జగన్ సంచలన నిర్ణయం. వైసీపీ అధినేత జగన్పై పార్టీ శ్రేణులు ఒక రకమైన అసంతృప్తితో ఉన్నాయి. గత 5 ఏళ్లుగా పార్టీ కేడర్ను పట్టించుకోకపోవడం ఒక కారణమైతే, తమకంటే రెండు వ్యవస్థలకు ఆయన అధిక ప్రాధాన్యం ఇచ్చారు. పార్టీలో ఇది సీనియర్లకు సైతం మింగుడు పడని విషయం. తొలుత వాలంటీర్లను బలంగా నమ్మారు. గ్రామాలలో పార్టీ కేడర్ను పట్టించుకోలేదు. ఆ ప్రభావం స్పష్టంగా ఎన్నికలలో కనిపించింది. తీరా ఎన్నికల సమయానికి వాలంటీర్లు చేతులెత్తేశారు. ఆ వ్యవస్థపై ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు అభ్యంతరం వ్యక్తం చేశారు. కానీ పెడచెవిన పెట్టారు జగన్. అందుకు తగిన మూల్యం చెల్లించుకున్నారు ఈ ఎన్నికలలో. వాలంటీర్ వ్యవస్థను నమ్ముకొని పార్టీ కేడర్ను విడిచిపెట్టడంతో ఎన్నికలలో నిండా మునిగిపోయారు. మరొకటి ipac team. పార్టీ వ్యూహకర్తల బృందాన్ని బలంగా నమ్మారు. వారితోనే పార్టీని నడిపించారు. వారు సైతం సక్రమంగా పనిచేయలేదు అన్న విమర్శ ఉంది. ఈ రెండు వ్యవస్థల గురించి గుణపాఠాలు నేర్చుకోవాల్సిన జగన్ మరోసారి వారినే ప్రోత్సహించడం విశేషం. ఈ నెల చివరి నుంచి జిల్లాల పర్యటనకు జగన్ సిద్ధపడుతున్నారు. ఇంతలో విదేశీ పర్యటన ముగించుకుని రానున్నారు. అయితే మరోసారి ipac team రంగంలోకి దిగినట్లు సమాచారం. ఎన్నికల అనంతరం ipac team బ్యాక్ అయినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు జగన్ ప్రజల్లోకి వెళుతుండడం, వచ్చే 4 ఏళ్ల కాలం ipac సేవలను వినియోగించుకోవాలని జగన్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. 2019 ఎన్నికలలో ipac వ్యూహాలు పనిచేశాయి. జగన్ అధికారంలోకి రాగలిగారు. కానీ 2024 ఎన్నికల్లో మాత్రం ipac team వైసీపీని గట్టెక్కించలేకపోయింది. ఇప్పుడు అదే ipac టీంను మరోసారి తెచ్చుకోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత 5 ఏళ్ల కాలంలో ipac team అంచనాలు తప్పాయి. వ్యూహాలు సైతం పనిచేయలేదు. ముఖ్యంగా 2023 మార్చి నుంచి ipac వైఫల్యాలు బయటపడ్డాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ipac అతి నమ్మకం వైసీపీకి తీవ్ర నష్టం కలిగించింది. ఆ ఎన్నికలలో వైసీపీదే గెలుపు అని ipac అధినేత జగన్ను నమ్మించారు. కానీ అంచనాలు ఫలించలేదు. టీడీపీ విజయం సాధించింది. అప్పటి నుంచి వైసీపీ పరిస్థితి తారుమారైంది. వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు ipac టీంపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోయారు. దానికి కారణాలు లేకపోలేదు. వారిని నిరంతరం వాచ్ చేసే ప్రతినిధులు తప్పుడు నివేదికలు అందించేవారన్నది అప్పట్లో ఉండే విమర్శ. చాలా చోట్ల ipac ప్రతినిధులు ప్రత్యర్థులకు సహకరించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అదే ipac టీంను జగన్ రప్పించుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.